సాదర స్వాగతం తెలియ వేదికపైకి రావాల్సిందిగా పెద్దలందరినీ కూడా ఎదురుగా ఉన్న చైర్స్ కి ఆక్యుపై చేయవలసిందిగా కోరుచున్నాము.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట అతిథులు, గౌరవ అతిథులు, మరి అందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. జ్యోతి చీకటిని పారద్రోలు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన
డైల్ చేయటంలో కానీ, అలాగే ఎఫ్ఎంలో కానీ, అలాగే మెప్మా నుంచి కానీ, అలాగే బీసీ కార్పొరేషన్ నుంచి కానీ సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఈ రోజు మన నాయకుల ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మన జిల్లాకు ఇచ్చేసిన మన నాయకులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ మరి అందరి తరఫున అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
చాలా ధన్యవాదాలు సార్. మరి తర్వాత కార్యక్రమంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి వెట్రి సెల్వి ఐఏఎస్ గారిని.
Rights, equality and empowerment. ఇదే మనకు twenty twenty five Women's Day theme. So ఇందులో ఈ ఉమెన్ అండ్ గర్ల్స్ కి రైట్, ఈక్వాలిటీ, ఎంపవర్మెంట్ చేయడానికి చాలా స్కీమ్లు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ తరఫున మనం చేస్తున్నాము. So I take a minute to explain what are the schemes we have to implement this rights, equality and empowerment for all the girls and women. So first మనకు మిషన్ శక్తి అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ machine Shakti safety and security of women కి, ఎంపవర్మెంట్ కి, development of women, accessibility to all the government welfare schemes, capacity building for the women. So దీని కింద మన మిషన్ శక్తి అని ఒక ప్రోగ్రామ్ మనకు ఉన్నాయి. అది కాకుండా మనకి domestic violence cell around four thousand eight hundred forty seven cases మన డొమెస్టిక్ వైలెన్స్ సెల్కి వచ్చి ఉన్నాయి. అందులో sixteen hundred and three cases మనం సాల్వ్ చేసాము కౌన్సిలింగ్ ద్వారా. Nineteen hundred and thirty one cases మన కోర్టుకు రెఫర్ చేసి ఉన్నాము and thirteen hundred and three cases withdraw అయినాయి ఇప్పుడు దాకా డొమెస్టిక్ వైలెన్స్ లో. తర్వాత మనకు వన్ స్టాప్ సెంటర్ ఉంది. Any distressed woman can walk into the one stop center. వాళ్ళకి ఫార్టీ ఎయిట్ అవర్స్ దాకా స్టే చేయొచ్చు. వాళ్ళకి medical facility, police assistant, counselling, shelter support, psycho social counselling support, legal aid అవసరం ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళకి మనం ఇస్తున్నాము మన వన్ స్టాప్ సెంటర్ జీజీహెచ్ పరిధి పక్కలోనే ఉన్నాయి ఉమెన్ హెల్ప్ లైన్. సో ఏమైనా డిస్ట్రెస్ ఉమెన్ ఎవరైనా ఉంటే ఎవరికి చెప్పాలి, మనం ఎక్కడ పోలీస్ స్టేషన్ వెళ్తాము, మనకి ఎవరికి తెలుసు అని ఎవరు అనుకోకుండా మనకు టోల్ ఫ్రీ నంబర్ ఒకటి గవర్నమెంట్ రిలీజ్ చేసి ఉన్నాయి. వన్ ఎయిట్ వన్ అనే నంబర్కి మీకు ఏ ప్రాబ్లం ఉన్నాయి, డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, సెక్షువల్ హెరాస్మెంట్ కావచ్చు, ఏది ఏమైనా అవ్వచ్చు. సో మీరు వన్ ఎయిట్ వన్ అనే నంబర్కి ఫోన్ చేస్తే అది auto toll free number twenty four into seven ఉంటుంది. మీ ప్రాబ్లం ఏంటి చెప్తే, ఏ ఊరు ఏ ప్రాబ్లం చెప్తే దానికి సంబంధించిన అధికారులు ఇమీడియట్ గా with in two three hours లోనే అక్కడ వచ్చి రెస్పాండ్ అయ్యి మీకు రెస్క్యూ చేయడమో, మీకు ఏం కావాలన్న ఫెసిలిటీస్ ని ఏర్పాటు చేయడానికి ఉమెన్ హెల్ప్ లైన్ నంబర్ ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనం ఇచ్చి ఉన్నాం ఏజెన్సీ ద్వారా. అది కాకుండా వాళ్ళకి
Thank you madam.
లేదమ్మా, నా దగ్గర డబ్బులు అప్పుగా తీసుకుని ఎన్ని రోజులైంది నువ్వు?
చాలా మంది బాబు,
ఒక్క రూపాయి వడ్డీ కట్టావా?
కట్టలేదు బాబు, కట్టలేదు బాబు.
అసలు కట్టావా? ఇంకెప్పుడమ్మా నువ్వు డబ్బులు కట్టేది, నేను తీసుకునేది ఎప్పుడు కట్టావు అప్పు?
ఇప్పుడు బిజినెస్ పనుల మీద అక్కడిక్కడ తిరుగుతా, ఇప్పుడు పాలిటిక్స్ వచ్చినాక ఇంకా అస్సలు టైం ఇవ్వట్లేదు. అలాగైనా కూడా మనం చేసే పని మంచి పని కాబట్టి మహిళ మమ్మల్ని ఎంకరేజ్ చేసి ముందే పంపిస్తున్నారు. ఇవాళ నా ఎగ్జాంపుల్ మహిళ మహిళ కాబట్టి మా మదర్, మా మా వైఫ్ అయినా కానీ మహిళ కాబట్టి నేను ఇవాళ సక్సెస్ అయ్యాను. నా వెనకాల సక్సెస్ వెనకాల కంపల్సరీ మహిళ ఉందని మీ అందరికీ చెప్తున్నాను.
దినంగా కాకుండా మార్చి ఎనిమిదో తారీఖున మనకి అందరికీ కూడా గుర్తు చేసుకునే సందర్భం. ఒక అడుగు వెనకేసి ఏ విధంగా మనం ప్రతిరోజు మనం చేస్తున్న కార్యక్రమాల్లో మహిళా శక్తి ఎంత గొప్పది, ఏ విధంగా మీరు కష్టపడి సమస్యలు అధిగమించడానికి కోసం కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ బిడ్డల భవిష్యత్తు కోసం తద్వారా దేశానికి సమాజానికి ఉపయోగపడే విధంగా ఎన్ని కష్టాలు పడతారో మీరు మా అందరికీ తెలుసు. ఇప్పుడే సోదరుడు మహేష్ గారు చెప్పారు, ఒక తల్లి తన బిడ్డల్ని పెంచుకునేటప్పుడు ఆ రోజుల్లో ఉన్న చిన్న చిన్న వనరులు, ఈ రోజుల్లో కొంతమందికి ఆదాయం పెరిగింది కానీ మా చిన్న బిడ్డ రోజుల్లో అంత ఆదాయం ఉండేది కాదు. మా తల్లిగారు కూడా బ్యాంక్లో పనిచేసేవారు. కానీ కుటుంబాన్ని మనం పెంచుకోవాలి, బాగా చదివించుకోవాలి పిల్లల్ని. ప్రతి రూపాయి మనం ఏదో విధంగా బ్యాంకులో వేసుకుని ఒక చక్కటి ఇల్లు కట్టుకోవాలి, పిల్లల్ని ఇంకా మనం అవసరమైతే ఇతర దేశాలకు వెళ్ళే విధంగా మనం చదివించాలనే ఒక తపనతోటి మీరందరూ కూడా చేస్తున్న కార్యక్రమాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇదేదో ఒక క్యాలెండర్లో ఒక డేట్ ఉంది కాబట్టి ఎనిమిదో మార్చి అనేటువంటి కార్యక్రమం చేసుకోవడం కాదు. ఇది మనస్ఫూర్తిగా ప్రతిరోజు మన హృదయాల నుంచి మీరు పడుతున్న కష్టాలు, మీరు స్వార్థం లేని ప్రయాణం ఏదైతే చేస్తారో, మీరు ఏ విధంగా ఒక పట్టుదలతో నిలబడతారో, ఏ విధంగా ఒక సమస్య పరిష్కారం కోసం మీరు ప్రతిరోజు మా వెంట నడుస్తారో దాన్ని మేము ఎవరూ కూడా మర్చిపోకూడదు.
మరి మహిళా మనులకు వారి తర్వాత చెక్ని అందిస్తూ మరి నూతన వ్యాపారస్తులుగా మరియు సత్కారం జరుగుతూ ఉంది. కూడా జ్ఞాపికను అందించడం జరుగుతూ ఉంది. గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ గారికి జ్ఞాపికను అందించడం జరుగుతుంది. మన ప్రథమ పౌరురాలు మేయర్ నూర్జహాన్ గారికి కూడా జ్ఞాపికను అందిస్తున్నాము. జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి కూడా శాఖ చిన్నారికి
బాగుంది. You have good talent అమ్మా. Keep it up, keep it up. All the best. Any support that you need మేము చేసే ఇంత లాంగ్ రేంజ్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? అదే ఆ డైస్ దొరకడం
చెయ్య కమిషన్ అని అడుగుతున్నారు. ఆ కుక్కతోటే చేయమని now we are having unit in I T D area to promote it sir.
సేంద్రియ
ఇబ్బందిగా ఉంటే వాళ్ళు సింగిల్ వచ్చినట్లయితే వాళ్ళ అడ్రస్ తెలుసుకుని ఒక మహిళా కానిస్టేబుల్ వెళ్ళి వాళ్ళు తీసుకుని డైరెక్ట్.
ఎక్కువ యాక్టివ్గా ఉంటారు.
శ్రీ చింతమనేని ప్రభాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. చింతమనేని ప్రభాకర్ గారికి గౌరవ చింతమనేని గారు సన్మానిస్తున్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా మహిళలను సన్మానించడానికి వచ్చినటువంటి చింతమనేని ప్రభాకర్ గారికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చేపట్టిన బహుమతి నీలమ్మ గారు వెయ్యి రూపాయల ప్రోత్సాహక బహుమతిని తీసుకుని ఈ మహిళా మనులకు అభినందనలు. మ్యాథ్స్ వీరికి మొదలైనటువంటి.